U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఆయన రావాలి.
ముందుకు రమ్మంటా.
వెనకాల వాడు. వచ్చాను. హీరో కనిపిలా.
కొత్త టీమా? అలవాటు.
కలిసి వచ్చాను.
ఎత్తుకొని మధ్యలో పరిగెత్తుకుంటా వస్తావా? తెలీదు, అడగండి.
అనేసి
ఆ. ఓకే, ఎక్కువసేపు వచ్చేసిందా?
వచ్చాను.
ఇటు నేరుగా వచ్చాను.
ఓ, వెనకాల దారం ఉంది.
జంపమందా.
బండి ఉంది వెనకాల.
కొద్దిగా
వచ్చా.
దిగు అన్నా మనవాడు దారవి నాకు ఒకటి.
ఏంది?
సార్ రమ్మన్.
వచ్చా, ఇద్దరు నడుచుకోండి. అమ్మ, కొద్ది బ్యాక్ వచ్చేస్తే బాగా వస్తుంది. ఓకే, స్ట్రైట్గా తడుకోవాలి. స్ట్రైట్గా వచ్చాను, స్ట్రైట్గా వచ్చా. అటు వచ్చే వచ్చే గేటు తీసిన.
ఉన్నాయి ఇక్కడే.
చాలండి, ఎంత తీస్తారు?
అందరికీ నమస్కారం అండి. First of all thank you media వాళ్ళు ఇక్కడికి వచ్చినందుకు. అండ్ యా, సో మా మూవీ చాలా అంటే చాలా పెద్ద సక్సెస్ అయింది and we're so happy. And దేవుడి దర్శనం ఇంత మంచిగా అవ్వడం నా అదృష్టం అనే అనుకోవాలి. నాకైతే లైక్ ఏడుపు వచ్చేసింది. సో ఇదంతా మా మూవీ సక్సెస్ వల్లే అయింది, ఎందుకంటే దేవుడు నన్ను అలా పిలిచాడు కాబట్టి ఇంకా ఇంకా ఆ, ఇంకా ఇంకా తబితా మ్యామ్ మూవీస్ ప్రజెంట్ చేయాలి, నన్ను తీసుకోవాలి అని కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. మీడియా ప్రతినిధులందరికీ ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. దాని నుంచి దర్శనం అయిన దగ్గర నుంచి ఒకటే తిరుగుతుంది ఊర్లో. ఇలా దర్శనాలు చేయడానికే మేము సినిమాలు తీస్తాం అనుకుంటున్నాను. Because ఎంత ఏం చేసినా ఈ అనుభూతి దొరకదు అది. Thank you so much, thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.